STR NEWS స్వాగతం. వడగండ్ల వానకు దెబ్బతిన్న పంటలను మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పరిశీలించారు. మహబూబ్ నగర్ మండల పరిధిలోని బొక్కలోనిపల్లి, రామచంద్రాపూర్, తెలుగుగూడెం, జమిస్తాపూర్ తదితర గ్రామాల్లో ఆయన పర్యటించారు. కౌలుకు తీసుకుని వ్యవసాయం చేస్తున్నానని, వడగండ్ల వానతో తీవ్రంగా నష్టపోయినట్టు మహిళా రైతు జ్యోతి కంటతడి పెట్టుకుంది. ఆమెకు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆర్థిక సాయం అందించారు. వ్యవసాయ అధికారులకు ఫోన్ చేస్తే సెలవులున్నాయని చెబుతున్నారని, ఎవరూ రాలేదని రైతులు మాజీ మంత్రి దృష్టికి తీసుకురాగా వ్యవసాయ అధికారులకు ఫోన్ చేసి వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టంపై అంచనాలు వేయాలని కోరారు. తెలంగాణ రైతాంగం దిక్కుతోచని పరిస్థితిలో ఉంది. తిండి తిప్పలు లేకుండా నాటు పెట్టుకున్న రైతులకు కోత దశలో ఉండగా వడగండ్ల వాన కారణంగా వరి పంటలు దెబ్బతిన్నాయి. వడగండ్ల వాన పది పంటలు నష్టపోతే అధికారులు ఎవరూ రాలేదు. కనీసం రైతులని ఓదార్చడానికి ఎవరూ రాలేదు. అధికారులు వెంటనే క్షేత్రస్థాయిలో పర్యటించి పంట నష్టం అంచనా వేయాలి. ప్రతి ఎకరాకు నలభై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించాలి. తక్షణ సాయం కింద పదివేల రూపాయలు ఇవ్వాలి. కేసీఆర్, కేటీఆర్ దృష్టికి సమస్య తీసుకెళ్తాం. ప్రభుత్వం ఆదుకోకుంటే రైతులకు న్యాయం జరిగే వరకు వారి పక్షాన పోరాటం చేస్తాం. రైతులకు రైతు భరోసా లేదు, రుణమాఫీ చేయలేదు. రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. మాజీ మంత్రి వెంట గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ రాజేశ్వర్ గౌడ్, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఆంజనేయులు, మహబూబ్ నగర్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు Devender Reddy, P A C S chairman Rajeshwar Reddy, senior నాయకులు రవీందర్ రెడ్డి, శ్రీనివాసులు, రాజగోపాల్ యాదవ్, బొక్కలోనిపల్లి మాజీ ఉప sarpanch Ashok Goud, P A C S vice chairman Tirupathaiah Yadav, Bokkalonipalli party అధ్యక్షులు తిరుపతయ్య, మాజీ market committee director Chennaiah Yadav, party senior నాయకులు మారుతి గౌడ్, నాగులు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
నన్ను ఏం చేస్తారు సార్? ఇంత రెండు లక్షల పెట్టుబడి పెట్టాను సార్ నేను. సార్ నన్ను ఏం చేయాలనుకుంటున్నా సార్ మీరు? నన్ను ఎంత సార్ ఇవేం చేస్తారు నేను? వద్దు సార్, నేను ఎంత బాధపడుతున్నా సార్. నేనేం చేస్తాను? నేను నా భార్య బతికేస్తాను సార్. నేను నా భార్య బతికేస్తాను సార్ నేను. అమ్మా, నేను ఎట్లా సార్? కనీసం ఒక ముద్ద.
ఊడకాయ కూడా అయిపోయింది.
మొత్తం ఇట్లా దేవత అవన్నీ
ఇది ఇంకా
చూడండి సార్, ఈ ఒడ్ల వయసులో ఈ వయసు గడ్డలు పట్టుకుంటున్నాను చూడండి సార్. నేను ఒడ్లు రాసి పట్టాడు దాన్ని.
నేను కలెక్టర్ చెప్తా, కలెక్టర్ మాట్లాడతా, ఎంఆర్ఓతో మాట్లాడతా. ప్రభుత్వానికి అటు రానిగానే అన్న వచ్చింది. ఇప్పుడు ఏడవకు, నువ్వు ఏడవకుండా చెప్పు.
ఆ కింది వరకు సార్ ఇట్లా పట్టి ఆ కింది వరకు
ఇది నేను వారం అయితే మూడు నాలుగు లక్షలు చూసుకునేదాన్ని సార్. నేను
ఏముంది దీనిలో? ఏం లేదు.
ఏం లేదు సార్, మట్టం రాలేదు సార్ కంప్లీట్.
ఏముంది సార్ చెప్పు సార్.
ఇగో అయినా కింద మట్టం ఇగో కంప్లీట్ అయిందే సార్. అరగతి తడి అరగతి
ఏం లేదు దీనిలో, మొత్తం కింద పడిపోయింది.
ఇప్పుడు పండగ వస్తుందాం అనుకున్నా సార్, అరగట్టింది కంప్లీట్ గా.
ఆదివారం
పండుగ అవుతారం కదా, సోమవారం కోసుకొని పండుగకు బొజ వస్తుంటే సోమవారం ఆ జల్కునికి అవుతాం అనుకుని సార్. ఆ కింది కూడా చూపెడతాం సార్, కంప్లీట్ అయింది సార్. ఓ చుట్టూ వరకు ఇట్లా పట్టి ఇట్లా పట్టి
ఆ కింది వారం సార్
ఇది ఏ కోశాన పనికిరాని
లేదు, ఐదు కాదు
కోసేది కాదు, ఏ కోశాన పనికిరాదు.
ఎకరాలు మామ. ఇగో మొత్తం కంప్లీట్ అయింది మామ.
ఏం
ఎద్దులు అతుకొట్టి పిల్లలకు తెలుసుకొని కోసింది.
సార్.
ఏం లేవు.
ఒక్క గింజ లేదు, అయినా గింజ సార్. పండగ వస్తుంది.
నేను ఎట్లా బతుకు సార్ ఇప్పుడు? నేను ఈ కవులు నేను నేను కుక్కని నాకు లేకుండా.
ఏడవద్దు, ఏడవద్దు. ఏమైతుంది నీకు? భార్య ఏమైనా జరుగుతా ఓదార్చు. ఇగో గవర్నమెంట్ తో నేను కొట్లాడతామా, నేను కొట్లాడి ఇప్పిస్తా.
రైతు దండుగా సార్, రైతే దండుగా. ఈ రోజు రైతే దండు. జాబులు చేసిన వాళ్ళ ఎంత బాగుంది సార్. రైతు దండుగా, రైతు దండుగా సార్.
రైతు బంధువా, రైతు బీమావా, రుణమాఫీ, మరి రైతు దండగానే ఈ ప్రభుత్వంలో.
కనీసం బురద నిన్ను బురద కక్కుతున్నాం సార్ మేము. ఒక ముద్ద నోట్లకెడడానికి ఇట్లా పోతలేదు, ఇది ఇది ముద్ద పోతలేదు సార్. ఇంత కష్టపడు నీకు నెల శాలరీ పడితే ముద్ద కమ్మగా తింటావు, నేను తింటానా సార్? ఇది చెప్పు సార్. నేను సార్ నేను ఈ రోజు నేను వద్దు సార్, మస్తు నా బాబు వద్దు సార్.
వద్దులే సార్, మస్తు మళ్ళా సార్ నాకు ఏమద్దు, బతకలేము
ఒక జాబ్ ఉన్నోడు కమ్మగా తింటే ఒక రైతు నాశనం
కానీ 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 అమ్మా, ఏడవకుండా చెప్పమ్మా,
ఏదో బస్తా పది బస్తాలు
అయిపోతుంది సార్.
ఏడవకుండా చెప్పు.
తక్కువ పడితే అనుకుంటాం సార్.
ఇందులో పది బస్తాలు తక్కువ పోయినా పోయినా.
నా నా గోడు వినిపించు సార్ అందరికి, నా గోడు అందరు రైతులకు న్యాయం చేశారు. నేను నాలాగా
మా ప్రభుత్వం ఉంటే ఏం మా ప్రభుత్వం మాది. అడ్డన్నరికి అడ్డన్నరికి పోయా.
అంటే
ఇప్పుడు ఇది ఇంకా పచ్చి పచ్చి గడ్డి, ఇది ఇంకా పచ్చి పచ్చి కదా. ఇంత పచ్చి పచ్చి దానికే ఇంత రాలిపోయింది రాలిపోయిందంటే ఒట్టి అయితే ఇక అసలు ఏముండదు. ఇది ఇది గడ్డి కూడా పనికిరాదు.
నేను పుట్టినంటే కూడా ఎప్పుడు
గడ్డి కూడా
ఈ ఇంత పని అయినా గడ్డి
అరే చూడు, ఈ పచ్చిది పోయిందిరా భయ్. ఏం అసలు
మిషన్ నసిలితే కూడా
అసలు నువ్వు ఆ మిషన్లో కూడా ఉంటాయి.
అన్నగారు సార్, ఇంత మందం పడే రాత్రి వచ్చినా మేము పడలేక రాత్రి
ప్రాంత అదంతా మొత్తం పోయింది.
రామచరణ్ అవతల పక్కనే కానీ ఇతల పక్క అయితే మొత్తం కంప్లీట్ పోయింది.
నేను కౌలు చేసి ప్రభుత్వం
రైతులను ముంచి పడేసి రైతులను సర్వనాశనం చేసి
ఒకసారి చూస్తే ఈ జీవితం నాదే ఏమన్నా మందు వస్తువులు కావాలనిపిస్తుంది.
వద్దమ్మ, మేము ఉన్నాం, ఆదుకుంటాం, మేము ఆదుకుంటాం అమ్మా.
నా దగ్గరికి వెళ్ళి సార్ నేను ఏం చేయను సార్. అదో అక్కడ తోట పెట్టుకున్నా అది లాస్ అయింది, ఇక్కడ వర్షం పెడితే ఇది లాస్ అయింది సార్.
ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు నీకు రిక్వెస్ట్ చేస్తారు.
నేను ఒక కౌలు రైతు సార్, నేను నాకు ఎక్కువ భూమి లేదు.
నువ్వు బాధపడు,
నాకు న్యాయం చేశారు, నువ్వు న్యాయం
ఖచ్చితంగా
చేయనీకనే కదా సార్
చేయ.
ఖచ్చితంగా చేస్తే విడిచిపెట్టేది లేదు. ఈ ప్రభుత్వం మీకు నష్టపరిహారం ఎంత జరిగిందో దానికి డబ్బులు కట్టియాలి.
నువ్వు ఆ చేను చూస్తే
కౌలు రైతులకు కూడా ఇస్తామన్నారు. కౌలు రైతులకు కూడా రైతు బంధు ఇస్తాను. కౌలు రైతులకు ఎవడిస్తాడు?
ఏడు కౌలు రైతు కాదు, ఉన్న రైతులకే లేదు సార్.
ఉన్న రైతులకు రుణమాఫీ లేవు అసలుకి.
రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు, రైతు బీమా సక్క లేదు.
ఏదో ఐదు పది మందికి అయింది, ఇంకా దానికి అంత హలో
సార్ నేను ఇంత కవులు వేసుకొని.
వచ్చిండు వచ్చిండు. ఇంకా అగ్రికల్చర్ మన ఏడీ గారు బాగున్నా బాగున్నా. ఇప్పుడు బొక్కలోనిపల్లి, కోడూరు, రామచంద్రపూరు, చౌదరిపల్లి, జమీసపూర్ మొత్తం వడగండ్ల వాన పడి దాదాపు ఎనిమిది వందల ఎకరాలు మొత్తం రోడ్ల మీద పడ్డదంతా. ఇంతవరకు మీరు అగ్రికల్చర్ ఆఫీసర్ కూడా రాలేదు అక్కడికి. అగ్రికల్చర్ నేను ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఉన్నా నేను.
ఇక్కడనే
అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే నేను సెల్లో ఉన్నా అని చెప్పిండంట.
ఏఈఓ రేపు వస్తాను.
ఇప్పుడు కాదు కాదు ఏడి గారు, మీరు కలెక్టర్ గారు ఇమ్మీడియట్గా చూడాలా, ఇమ్మీడియట్గా మీరు రావాలా. ఇగో ఇగో నేను స్పీకర్ పెట్టినా, ఫోన్ స్పీకర్ పెట్టినా, రైతులు వింటున్నారు, రైతులు వింటున్నారు, స్పీకర్ పెట్టినా నేను. దాదాపు వేల ఎకరాలు పోయింది మొత్తము. తక్షణ సాయం చేయాలి, పర్మనెంట్ సాయం చేయాలి. ఇప్పుడు మనం కౌలు రైతు కానీ కౌలు రైతులకు పోయింది రైతు బంధు, ఎవరికి ఉన్న రైతుకి లేదు, కౌలు రైతుకి ఇక్కడ. మరి ఇప్పుడు మీరు ఇమ్మీడియట్గా రాండి, మీరు వచ్చి చూడండి, చూసి మీరు తక్షణం సాయం. ఇప్పుడు ఎకరాకు నలభై వేలు చొప్పున ఇవ్వాలి వీళ్ళకు, ఎకరాకు నలభై వేలు చొప్పున ప్రజెంట్ ఒక పదివేల చొప్పున ఇచ్చేయండి. తర్వాత గవర్నమెంట్ వచ్చినాక మిగతాది ఇవ్వండి. మీ దగ్గర ఫండ్స్ ఉంటాయి కదా, కలెక్టర్ దగ్గర ఉన్న ఫండ్తోన ఇమ్మీడియట్గా సాయం చేయండి, తక్షణ సాయం చేయండి. తక్షణ పదివేలు ఇరవై వేలు చేసి తర్వాత గవర్నమెంట్ రాయండి. నెల రోజులు టైం తీసుకుంటారు, నెల రోజులలో ఎకరాకు నలభై వేలు చొప్పున ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు చచ్చిపోతామంటారు రైతులు అందరూ, ఎట్లా చెప్పండి? ఇట్లా ఇది చేయండి, దృష్టి తీసుకెళ్ళి ఇమ్మీడియట్ తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే ఏడుపు కంటికి తుడిచిపోతే కాదు. ఇట్లా మీరు వచ్చిరంటే, మీరు కలెక్టర్ గారు వచ్చిరంటే వాళ్ళకు చూడండి, ఏడ ఏడబడ్డదో అదే కనీసం ఐదు శాతమైన పనికి వస్తా చూడండి. ఐదు పది శాతం ఐదు పది శాతము పనికొచ్చినా మీరు ఒక్క రూపాయి ఇవ్వకండి, వందకు వంద శాతం నష్టం జరిగిపోయింది. మీరు ఇమ్మీడియట్ గా డబ్బులు ఎకరాకు నలభై వేలు చొప్పున మేము అడుగుతున్నాము, డైరెక్ట్ గా ఇమ్మీడియట్ గా వాళ్ళ అకౌంట్లో వేయండి, తక్షణ సాయం చేయండి. వచ్చి చూసిపోతే కాదు, మీరు వస్తామంటే మేము వెయిట్ చేస్తాము. ఇక్కడ కలెక్టర్ గారిని అడుగు వస్తాంటే మేము వెయిట్ చేస్తాము, వీడు అందరూ ఉంటాం. లేకపోతే ఏం చేయాలి మీకు వచ్చినందుకు మీరు ఒకవేళ ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం రైతుల తరఫున. మేము పదేళ్ళు రైతులను బతికించుకున్నాం, కానీ ఇదేందా ఇంత అన్యాయం? డబ్బులతోనే రండి, ఉట్టిగా రాకండి. ఉట్టి వచ్చిపోతే మాత్రం ఊరుకోం ఈడ ఈయన కూర్చుంటాం, రండి మాట్లాడండి మాట్లాడండి, డబ్బులు తీసుకొని రండి. ఎకరకు పదివేలు చెప్పండి, మిగతా ముప్పై వేలు టైం తీసుకొని ఇవ్వండి. రైతాంగము, తెలంగాణ రైతాంగం ఈరోజు చాలా సంక్షోభంలో ఉంది, దిక్కు తోచని స్థితిలో ఉంది. పదేళ్ల క్రితం ఎక్కడో బతకడానికి బొంబాయి దుబాయ్ పోయిన వాళ్ళు వాపసు వచ్చి మళ్ళీ నాగలు పెట్టి ఇంత చక్కగా చిక్కు చిక్కగా అయ్యారు రైతు బంధు పడంగానే. ఇక నువ్వు పదిహేను వేలు ఇస్తాము రైతులకు, ఎకరాకి ఇస్తాము, కౌలు రైతులకు ఇస్తాము, మళ్ళీ ఉన్న రైతులకు ఇస్తాము. ఆదాయం ఎట్లా పెంచుకోవాలో మాకు తెలుసు, వందేళ్ల చరిత్ర ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వానికి, అది చేస్తాం ఇది చేస్తాం అని ఆకాశానికి నిచ్చినేసిండ్రు. ఇప్పుడు రైతులకు గొంతు కోసి పడేసిండ్రు. రైతు బంధు లేదు, అసలు రైతులకే లేదు, కౌలు రైతులకి ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి. ఇలా జ్యోతిని చూస్తే నేను చచ్చిపోతా సార్ అంటారు ఈ రైతులు అందరూ కూడా చెమట రక్తంతో. సార్ ఆదివారం పూట పావు కిలో కూర తిందామంటే కూడా పిండి సంచుకు వస్తాయని చెప్పి మేము తిండి కడుపు కట్టినాం సార్ అని చెప్తున్నాం. వాళ్ళు చూస్తే కళ్ళకి నీళ్ళు వస్తున్నాయి. తిండి తిప్పలు లేకుండా చేను నాటేసుకొని కోత దశకు వస్తుంది, ఇంకా పదిహేను రోజులు అయితే వడగండ్ల వాన పడ్డది. కౌలు రైతులకు కౌలు ఇప్పుడు ఆడున్నామే జ్యోతి కౌలు రైతు పది ఎకరాలు కౌలు తీసుకున్నాము. కౌలు రైతుకు పైసలు లేవు, ఉన్న రైతుకు పైసలు లేవు. వడగండ్ల వాన పడ్డది, రుణమాఫీ అయిందని ఎవరికి రుణమాఫీ కాలే. ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా కాలే, ఎవరికైందో తెలియదు. ఏ ఊర్లో అయిందో పోదాం పసుపు పడి ఎవడు రాడు.
రైతు బంధు ఇటు
రైతు బంధు లేదు, రుణమాఫీ అయితే ఆడ పది ఇరవై శాతం ముప్పై శాతం అవుతుంది, వంద శాతం ఎవరికి కాలేదు.
కరెంట్ కరెంట్ టైంకి సార్, ఎప్పుడంటే ఎప్పుడు ఏడుస్తారు సార్.
కరెంటు కరెంట్ లేదు. నైట్ ఇక్కడ ఇక్కడ చూస్తే వాళ్ళకి పుట్టేడు దుఃఖం ఉంది, పుట్టేడు దుఃఖం రైతులకు ఉంది.
ఉద్యోగం కథ కథ.
సరే, ఇప్పుడు దాని గురించి సమస్య రైతుల గురించి ఖచ్చితంగా రైతులు కన్నీరు చేస్తారు, ఎవరు తిరగనీయరు. ఇప్పుడు ఇమ్మీడియట్గా బాధపడకే, ఇప్పుడు ఇమ్మీడియట్గా రైతులకు రైతులకు ఇమ్మీడియట్గా ఎకరాకు నలభై వేలు చొప్పున ఇమ్మీడియట్గా ఇవ్వాలి. ఇప్పటి వరకు అగ్రికల్చర్ ఆఫీసర్ లేడు, జిల్లా ఆఫీసర్ లేడు, కలెక్టర్ లేడు, ఎవరు లేరు. ఇక మేము వచ్చిన తర్వాత వస్తారు, వచ్చి చూసిపోతారు అంతే. రాస్తాం పీకుతాం, అదంతా కాదు, రాసేది పీసేది కాదు. రైతులకు వచ్చి తక్షణ సాయం ఎకరాకు పదివేలు చొప్పున ఇచ్చిపోండి. మిగతా ముప్పై రూపాయలు పది రోజులు పదిహేను రోజులు చేస్తారో చూడండి. ఇలా ఇక్కడ అందరూ కూడా మా రైతు సంఘం సింగంలో చైర్మన్ ఉన్నాడు, రైతు సంఘం అధ్యక్షుడు ఉన్నాడు, రైతులు ఉన్నారు, అన్నీ ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నారు. ఇక్కడ ఒక పార్టీ అనేది లేదు, ఇక్కడ అందరు కన్నీరు చేస్తున్నారు. రైతులకు సాయం చేయకపోతే మాత్రం మీరు ఊరుకునే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఇవాళ ఆశపడ్డారు కేసీఆర్ గారు, కానీ ఇంకా ఇంకా చాలా చేస్తారని ఆశపడ్డారు రైతులు. ఆశపడి అలా గొంతులు కోసుకున్నారు, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ చేతులు వాళ్ళు నరుక్కున్నట్లు అయిపోయింది అలా. కనుక రైతులు జ్యోతమ్మ నువ్వు కానీ పెద్ద మనిషి ఏం పేరు పేరు వెంకటే, నువ్వు అట్లా ఏడవకు, బాధపడద్దు.
ఎన్ని ఎకరాలు?
ఏడిచి జిఎస్టీ ఏడిస్తే వచ్చేది ఏం లేదు, కొట్లాడదాం. మీ తరఫున మేము ఉన్నాం, కొట్లాడానికి మేము ఉన్నాం. కేసీఆర్ గారి దృష్టి తీసుకెళ్తాను నేను, అసెంబ్లీలో కూడా మాట్లాడమని చెప్తా. సాయం చేయకపోతే ఏం చేయాలో మనం అందరం కలిసి నిర్ణయిద్దాం. మీ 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 వెంట నేను ఉంటాం, మేము ఉంటాం.
అదే రైతులేమో అగ్రికల్చర్ ఆఫీసర్లు రాలేదని చెప్తారు, మీరు మాట్లాడినప్పుడేమో ఆయన క్షేత్రస్థాయిలో మేము రిపోర్ట్ చేసినామని అంటారు.
ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్ మాట్లాడితే జిల్లా అధికారి అయినా ఇక్కడనేమో రైతులందరూ ఏం చెప్పిండ్రు, ఫోన్ చేసినాము అగ్రికల్చర్ ఆఫీసరు మేము యాదో ఊరుకోయినా రేపు వస్తా అని చెప్పని అంటున్నాడు.
ఆల్రెడీ క్లియర్ గా బొక్కలంపల్లి గ్రూప్ లో పెట్టింది సార్. ఆల్రెడీ బొక్కలంపల్లి గ్రూప్ లో కాంగ్రెస్ బాబాయ్ పెట్టిండు. కావాలంటే చిన్న గ్రూప్ ఓపెన్ చేసాకు ఆల్రెడీ పెట్టి చూపి ఆ బాబాయ్ పెట్టింది మార్నింగ్ క్లియర్ గా
అవునవును, పెట్టినాం పెట్టినామన్నా పెట్టినాము. మాట్లాడితే కూడా వాళ్ళు లేవు, అవైలబుల్ లేవని చెప్పారు.
ఇప్పుడు మేము చెప్తేనేమో అది ప్రతిపక్ష పార్టీ మాట్లాడుతున్నారు సార్. కాంగ్రెస్ బాబాయే గ్రూప్లో పెట్టిందంట.
పెట్టిండు క్లియర్ గా.
అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ ఇస్తలేడు, లేడు, ఆడుకోయినా ఈడుకోయినా అని చెప్తున్నాడు.
లేడు.
ఆయన జిల్లా ఆఫీసర్ ఏమో పంపించిన అంటాడు. అసలు పంపించిన ఆయనేమో నేను ఈ ఊర్లోనే లేను, వరంగల్ పోయినా ఆయన చెప్తున్నాడు. కలెక్టర్ లేరు, ఎవరు లేరు. ఎవరు లేకుండా ఇప్పుడు వీళ్ళ మీద అమాయకులు కదా రైతులు ఏదైనా వాడు కాదు. అన్నం పెట్టిన రైతు ఇవాళ రైతు ఏడిచిందంటే ఈ రాజ్యం బాగుపడదు. రైతు ఏడిచిన రాజ్యం ఎక్కడ బాగుపడే చరిత్రలు కూడా లేవు. ఇమ్మీడియట్గా వీళ్ళకి స్పందించాలి. వీళ్ళకి సాయం చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన చేస్తాం. న్యాయం జరిగే వరకు వదిలిపెట్టాం. ఇస్తాన రైతు బంధు ఇచ్చేంత వరకు రైతు బంధు ఎలక్షన్ల కన్నా ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే మాత్రం మరి ఎవరిని కూడా రైతులు తిరగనియరు, ఊర్లలో కూడా రానియరు.
ఎన్ని ఎకరాలు?
ఇప్పుడే చెప్తున్నారు సార్ అని కొట్లాడదాం, సావకండి దయచేసి చెప్తున్నా. ఇప్పుడు ఇంతకుముందు చచ్చిపోతా అని సస్తే ఏం చేస్తారా, రెండు రోజులు ఏడుస్తారు, బంద్ చేస్తారు. కానీ అప్పులు నువ్వు చచ్చిపోతే అప్పులోడు మాఫీ చేస్తాడా? నీ భార్య పిల్లలతో వసూలు చేస్తావు. అదే నువ్వు కొట్లాడి ఎదిరించి కొట్లాడనుకో, గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తాయి. మేము మళ్ళీ వస్తాం కదా, చేస్తాం, మేము ఖచ్చితంగా చేస్తాం.